అనకాద్భుత చారిత్ర ప్రదాయిని షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానధ్వాంత దీపిక ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్ర రాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి సర్వానుల్లంఘ శాసన శ్రీచక్ర రాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్ర రాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఏవం శ్రీ లలితాదేవ్యాం నామ్నాం సహస్రకం జగుః ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాసుర సంవాదే శ్రీ లలితా సహస్రనామ సంపూర్ణం.
చేసి మనం పరిషత్ గీత ఒకటి పాడతాము, తర్వాత భారత మాత హారతి పాడతాము. ఆ రెండుతో ముగించేస్తాము. సో మీ పరిచయం చేసుకోండి.
ఓకే, ఆంటీ కావాలంటే.
చెప్పండి. సుమతి. విజయ.
ఇక్కడ టెంపుల్ అంటే ఆ ఇంట్రెస్ట్ వాళ్ళలో తెప్పించాలి. 2 రోజులు క్లాసెస్లో వాళ్ళని పెట్టామంటే ఖచ్చితంగా.
మయ జయ భారత మాతా, जो जन तुझको ध्याता, जो जन तुझको ध्याता, सुख संपद पाता। ओम जय भारत माता।
ओम जय भारत माता।
ऋषि मुनियों ने तेरी,
ऋषि मुनियों ने तेरी
महिमा है गाई,
महिमा है गाई,
मय महिमा है गाई,
मय महिमा है गाई।
बुद्धि सिद्धि दे तूने,
बुद्धि सिद्धि दे तूने,
बुद्धि सिद्धि दे तूने,
बुद्धि सिद्धि दे तूने,
प्रभुता प्रकटाई,
प्रभुता प्रकटाई।
ओम जय भारत माता।
ओम जय भारत माता।
राम कृष्ण महावीर बुद्ध और,
राम कृष्ण महावीर बुद्ध और,
नानक सुत तेरे,
नानक सुत तेरे,
मय नानक सुत तेरे,
मय नानक सुत तेरे।
वाल्मीकि रविदास संत सब,
वाल्मीकि रविदास संत सब,
वाल्मीकि रविदास संत सब,
वाल्मीकि रविदास संत सब,
गुण गाए तेरे,
गुण गाए।
ओम जय भारत माता।
ओम जय भारत माता।
यवन हुण सक आए।
यवन
सबको समालिया।
सबको समालिया।
मय सबको समालिया।
मय सबको समालिया।
आक्रामक रिपुओं को।
आक्रामक रिपुओं को।
आक्रामक रिपुओं को।
आक्रामक रिपुओं को।
तूने नष्ट किया।
तूने नष्ट किया।
ओम जय भारत माता।
ओम जय भारत माता।
हिंदू जाति सब मिलकर।
हिंदू जाति सब मिलकर।
यह संकल्प करे।
यह संकल्प करे।
मैं यह संकल्प करे।
मैं यह संकल्प करे।
भक्ति भाव हो मन में।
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 प्रेम प्रवाह बहे।
प्रेम प्रवाह बहे।
ओम जय भारत माता।
ओम जय भारत माता।
सच्चे मन से माँ का।
सच्चे मन से माँ का।
जो गुणगान करे।
जो गुणगान करे।
मैं जो गुणगान करे।
मैं जो गुणगान करे।
मनुवांछित फल पावे।
मनुवांछित फल पावे।
मनुवांछित फल पावे।
मनुवांछित फल पावे।
जीवन सफल करे।
जीवन सफल करे।
ఓం జయ భారత మాత.
ఓం జయ భారత మాత.
శాంతి మంత్రం నేను చెప్తాను, రిపీట్ చేయండి. ఓం పూర్ణమదః పూర్ణమిదం.
ఓం పూర్ణమదః పూర్ణమిదం.
పూర్ణాత్ పూర్ణముదచ్యతే.
పూర్ణాత్ పూర్ణముదచ్యతే.
పూర్ణస్య పూర్ణమాదాయ.
పూర్ణస్య పూర్ణమాదాయ.
పూర్ణమేవావశిష్యతే.
పూర్ణమేవావశిష్యతే.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
దయామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. జగముల చిరునగవులు పరిపాలించే జనని, అభయము మము కనికరముగ కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళదాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ దయామయ సర్వమంగళ. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలకే జగమి.
తల్లికి చంద్రహారతి, ప్రవళ తలుపుల కలల జ్యోతుల కర్పూర హారతి.